క్రీస్తు ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ప్రేమ సందేశం బైబిల్ వివరణ ధ్యానాంశములకు స్వాగతం, సుస్వాగతం. పవిత్ర బైబిల్ గ్రంథం గురించి తెలియనట్లయితే క్రీస్తు గురించి తెలియనట్లే అని బైబిలును లతీను భాషలోనికి అనువాదం చేసిన పునీత జెరోము గారు అన్నారు. జెరోము గారు బైబిలు అధ్యయనానికి మరియు దాని అర్థాన్ని తెలుసుకోవటానికి ప్రాధాన్యత ఇచ్చి ఉన్నారు. పవిత్ర బైబిలు గ్రంథము తన ప్రజలకు దేవుడు రాసిన ప్రేమ లేఖ అని పునీత అగస్తిను గారు అన్నారు. దేవునికి మానవాళిపై నున్న ప్రేమను తెలియజేసే గ్రంథంగా పునీత అగస్తిను గారు వివరించారు. పవిత్ర బైబిల్ గ్రంథము దైవశాస్త్రమునకు మూలమైన గ్రంథము అని పునీత థామస్ అక్వినాస్ గారు పేర్కొన్నారు. బైబిలును, వేదాంత శాస్త్రాన్ని, దేవుని గురించినటువంటి నిగూఢ అర్థాలను మనం తెలుసుకోవాలి అంటే బైబిలును తప్పకుండా అధ్యయనం చేయాలి అని పునీత థామస్ అక్వినాస్ గారు వివరించారు. స్త్రీ సభకు, ప్రపంచానికి, అలాగే మన ఆత్మలకు ఎన్నో సమస్యలు పవిత్ర బైబిలు గ్రంథమును అధ్యయనం చేయకపోవడం వలన వస్తూ ఉన్నాయి అని పునీత అవిలాపురి తెరేసా గారు చెప్పటం జరిగింది. పవిత్ర బైబిలు గ్రంథము ఒక నది లాంటిది. వినమ్రులకు అది తేలికైనది, జ్ఞానులకు అది లోతైనది అని పునీత గ్రెగోరీ the great గారు అన్నారు. సువార్తను ఎల్లప్పుడూ ప్రచారం చేయండి, బోధించండి. అవసరమైన చోట మాత్రమే మాటలను ఉపయోగించండి అని పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ గారు పలికి ఉన్నారు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, పవిత్ర బైబిలు గ్రంథము దేవుని వాక్కు. స్వయముగా అది దేవుడు పలికినటువంటి వాక్కు, దేవుడు మనకు అందించినటువంటి వాక్కు. ఆ వాక్కు దేవుడే.
వాక్కు దేవుడై ఉండెను అని యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనంలో చదువుతూ ఉన్నాం. ఆ వాక్కు క్రీస్తువే. ఆ వాక్కు మానవుడై మన మధ్య నివసించెను అని యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనం, అలాగే 17వ అధ్యాయము 2, 3 వచనాల్లో చదువుతూ ఉన్నాం. దేవుని వాక్కు రక్షణ సందేశము. సర్వమానవాళిని తండ్రి అయిన దేవుని యొద్దకు చేర్చు గొప్ప రక్షణ సందేశము. బైబిలు రక్షణకు సంబంధించిన దేవుని ప్రణాళికను మనకి తెలియజేస్తూ ఉంది. దేవుడు ఈ లోకాన్ని ఏ విధముగా సృష్టించాడు, మానవాళిని ఏ విధముగా సృష్టించాడు, పాపంలో పడిపోయినటువంటి యొక్క మానవాళిని దేవుడు ఏ విధముగా రక్షిస్తూ ఉన్నాడు అని దేవుని యొక్క రక్షణ ప్రణాళికను మనకి స్పష్టముగా వెల్లడి చేసే వాక్కు పరిశుద్ధ బైబిల్ గ్రంథం. అయితే ఈ రక్షణ ప్రణాళిక అనేది దేవుని కుమారుడు అయినటువంటి యేసుక్రీస్తులో పరిపూర్ణమవుతుంది. నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా మూలమున తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు రాలేరు అని యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో యేసు తోమాతో పలికి ఉన్నారు. నేనే జీవాహారమును, నా యొద్దకు వచ్చువాడు ఎన్నటికినీ ఆకలిగొనడు, నన్ను విశ్వసించువాడు ఎన్నటికినీ దప్పికగొనడు అని యోహాను సువార్త 6వ అధ్యాయము 35వ వచనంలో యేసు ప్రభు పలికి ఉన్నారు. అదేవిధముగా మరలా కుమారుని చూచి విశ్వసించు ప్రతివాడు నిత్య జీవమును పొందుటయే నా తండ్రి యొక్క చిత్తము, అంతిమ దినమున నేను వానిని లేపుదును అని యోహాను సువార్త 6వ అధ్యాయము 40వ వచనంలో యేసు ప్రభు పలికి ఉన్నారు. దేవుడు తనను తాను ప్రత్యక్షపరుచుకొని తన రక్షణ ప్రణాళికను మనకి వెల్లడించాడు. తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా ఆ రక్షణ ప్రణాళికను మనకి వెల్లడి చేసి ఉన్నారు. ఈ రక్షణ ప్రణాళికను పరిశుద్ధ బైబిలు గ్రంథం ద్వారా మనము తెలుసుకోవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క ఆశ ఏమిటంటే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా రక్షింపబడాలి అని, అలాగే సత్యమును గూర్చిన జ్ఞానమును కలిగి ఉండాలని ఆ దేవుని కోరిక, అభిలాష.
దేవుడు ఒక్కడే. అలాగే దేవునకు మానవులకు మధ్య ఉన్న ఒకే ఒక మధ్యవర్తి యేసుక్రీస్తు ప్రభు. మానవాళి రక్షణకై యేసుక్రీస్తు తనను తాను అర్పించుకొనెను అని పౌలు తిమోతికి రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయము 4 నుండి 6 వచనాల్లో చదువుతున్నాం. అందుకే నేను ప్రచారకునిగాను అపోస్తలునిగాను బోధకునిగాను నియమించబడి తిని అని 1వ తిమోతి 2వ అధ్యాయము 7వ వచనంలో పౌలు గారు తెలియజేస్తూ సువార్త బోధనను తన ప్రధాన బాధ్యతగా స్వీకరించారు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రక్షణ సందేశాన్ని సాధ్యమైనంత వరకు మనము లోతుగా అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఈ రక్షణ సందేశాన్ని మరి మనము లోతుగా అర్థం చేసుకోవాలి అంటే అందులకు పవిత్ర బైబిలు గ్రంథమును మనము శ్రద్ధగా పఠనం చేయాలి, ఉత్సాహపూరితంగా అధ్యయనం చేయాలి. బైబిలు కేవలం అధ్యయనం చేయాల్సిన గ్రంథము మాత్రమే కాదు, ఎందుకంటే అది మనలను విశ్వాసంలోనికి, మన జీవితంలో పరివర్తన కలిగించేలా ఆహ్వానించే సజీవ వాక్కు. పవిత్ర గ్రంథమైన దేవుని పరిశుద్ధ వాక్కు సందేశము మనలను రక్షకుడి దరికి చేర్చగలదు. పాపాత్ములకు ఏకైక రక్షకుడు క్రీస్తు. కనుక పవిత్ర గ్రంథమును చదవటం, నేర్చుకోవటం, అధ్యయనం చేయటం ప్రతి క్రైస్తవ విశ్వాసి యొక్క బాధ్యత. పవిత్ర గ్రంథము అనేది తరగని సత్యనిధి. నిజంగా అది మనకు లభించిన గొప్ప కృపానుగ్రహము, గొప్ప ఆశీర్వాదము. మనం ఏమి చేయాలో, ఎలా జీవించాలో తెలుసుకోవాలి అంటే తప్పకుండా పవిత్ర బైబిల్ గ్రంథమును చదవాలి, పఠించాలి, ధ్యానం చేయాలి. దేవుని వాక్కు మనకు ఏమి బోధించునో తెలుసుకోవాలి అంటే, మన గురించిన దేవుని ప్రణాళికను, చిత్తమును తెలుసుకోవాలి అంటే దేవుని వాక్కును శ్రద్ధగా చదవాలి, ఆలకించాలి, ధ్యానించాలి, మన జీవితాలకు అన్వయించుకోవాలి. అలాగే సువార్తను విశ్వాసముతో ప్రకటించాలి, బోధించాలి, ఇతరులకు దానిని వివరించాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పవిత్ర బైబిల్ గ్రంథ పాఠాల ద్వారా ప్రతి క్రైస్తవ విశ్వాసి పవిత్ర బైబిల్ గ్రంథమును క్షుణ్ణముగా, లోతుగా అర్థం చేసుకోవాలనేదే నా ఆశ, నా కోరిక, నా ప్రార్థన. ఈ నా చిన్ని ప్రయత్నాన్ని రక్షకుడైన యేసు దేవుడు దీవించాలని నేను ఆశిస్తూ ఉన్నాను. అలాగే చదువరులందరినీ మరియు శ్రోతలందరినీ ఈ బైబిలు అధ్యయన పాఠాలను వీక్షించే వారందరినీ, ఆలకించే వారందరినీ త్రిత్వైక దేవుడు తన పరిశుద్ధ ఆత్మతో నింపి దేవుని సజీవ వాక్కుతో పవిత్రపరచాలని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇది కేవలము బైబిల్ అధ్యయనం భాగంలో ఇది మొదటి వీడియో మాత్రమే. ఇంకా ఇలాంటి వీడియోలు మీ కొరకు నేను అందించటానికి సంతోషిస్తూ ఉన్నాను. దయచేసి ఈ బైబిల్ అధ్యయన పాఠాలను శ్రద్ధగా ఆలకించి మననం చేసి పవిత్ర బైబిల్ గ్రంథము గురించి, దానిలో ఉన్న దేవుని ప్రేమను గురించి, దానిలో ఉన్నటువంటి దేవుని యొక్క రక్షణ ప్రణాళికను గురించి లోతుగా అర్థం చేసుకొని మనందరము కూడా పవిత్రమైనటువంటి క్రైస్తవ జీవితాన్ని జీవించాలన్నదే నా ఈ చిన్న ప్రయత్నం. నా ఈ చిన్న ప్రయత్నాన్ని ఆలకిస్తూ ఉన్నటువంటి మీరందరూ దీవిస్తారని ఆశిస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.